ఇవేంటివి, ఇవేం స్నాక్స్ పిల్లలకు పెడితే చేసి పెట్టిరంటే ఎన్ని గిన్నెలు చేసి పెట్టినా తింటారండి. సూపర్గా ఉంటాయి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈజీ, సింపుల్గా ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఇది అయిపోతుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి ఇవి ఎట్లా చేసుకుందామో చూసేద్దాం. హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మొక్కజొన్నతోటి ఒక మంచి స్నాక్స్ చేసుకుంటున్నానండి. సూపర్గా ఉంటుంది. సాయంత్రం పూట పిల్లలు ఇంటికి వచ్చినాకనైనా, మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేకపోతే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు, అయ్య బాబు ఈ బీకాలంటే కొంచెం కష్టం ఉంది. భలే స్వీట్ ఉన్నాయండి అసలు. అన్నీ ఒలుచుకున్న తర్వాత లైట్ కొంచెం ఉప్పు, వీటిని ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉడకబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇవి అసలు ఎంత టేస్ట్ ఉంటాయంటే అసలు మీరు ఒకసారి ట్రై చేసి తప్పకుండా చూడండి, అంత బాగుంటాయి. కొద్దిగంత కొత్తిమీర, టమాటా తొక్కలు మాత్రమే, రసం కాకుండా.
ఇవన్నీ గిన్నెలోకి ఎత్తేసుకుందాం. ఈలోపు మన మొక్కజొన్న గింజలు ఉడికినాలే. ఉడికిపోయినాయి కదా, దింపి పక్కకు పెట్టేసుకుందాం. పెంక పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ వద్దు అసలు, కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా. కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొన్ని పుట్నాలు, కొన్ని పల్లీలు, తర్వాత కొన్ని అటుకులు. అటుకులు కొంచెం నూనె లేపుకుందాం. అటుకులు ఉబ్బిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా రసం తీసి కోసుకున్న ముక్కలు, ఇవి కొద్దిగా ఇచ్చిపచ్చిగా ఏగితే సరిపోతుందండి. ఇవి మంట సిమ్లో పెట్టేసుకొని అవి కొంచెం అంతా మగ్గితే సరిపోతుంది. మగ్గినాయి కదా, ఇప్పుడు మన ఇవి ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి నీళ్ళు ఆరతీసుకున్నాం కదా, ఇవి కార్న్ఫ్లోర్ గింజలు పిల్లలకు చేసి పెట్టండి, సూపర్గా తింటారండి. అసలు ఎంత టేస్ట్ ఉంటాయి అంటే అంత టేస్ట్ ఉంటాయి. కార బూందీ బదులు ఇది చాలా బాగుంటాయి.
మగ్గినాయి కదా, అవి కూడా లైట్గా కారం వేసుకోవాలి కొంచెం, అసలు వేసినామా లేదా అన్నట్టుగా కొంచెమే, ఎక్కువ వేసుకోవద్దండి. బాగా స్వీట్ ఉంది అది. కాకపోతే ఇందులో అన్ని రుచులు తెలియాలన్నట్టు వేసినామా లేదా అన్నట్టు వేసినాం. టమాటా రసం తీసుకొని కోసుకుంటే మంచిగా బాగుంటుంది. ఇందులో బలంగా వేగాల్సినవి ఏమి లేవు కదా. ఉల్లిగడ్డ మనం పచ్చిది ఏంటి తింటాం, పచ్చిమిర్చి మామూలుగా వేగింది, ఒట్టి మిరపకాయలు అన్నీ వేగినాక వేసుకున్నాం కదా. మనకు తింటుంటే అటుకులు అక్కడక్కడ పడలేకు తగిలి బాగా టేస్ట్ ఇస్తాయి. జీలకర్ర వేసినాం కదా, అయిపోయింది కదా. ఇక దింపేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. లాస్ట్లో ఒకటి పిండుకుంటే సూపర్ ఉంటుంది. అదేంటిది అనేది చూపిస్తాను నేను. స్టవ్ బంద్ చేసుకున్నాం కదా, అంతే సర్వ్ చేసుకున్నాం కదండి. ప్లేట్లోకి తీసుకేసుకున్నాం కదా. కొంచెం అంతా ఒక నిమ్మకాయ అట్లా అటు చుక్కలుగా పిండుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాకుండా. అబ్బా ఎంత టేస్ట్ అండి అసలు, అద్భుతం, అమోఘం. పిల్లలు మాత్రం అసలు ఎన్ని తింటారంటే లెక్కే ఉండవు. జీలకర్ర వేసినాం కదా, అటుకులు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సూపర్గా తింటాయండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా చేసుకుని ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చాలా దొరుకుతాయి, సీజనే కదా ఇప్పుడు. గంట సింబల్ నొక్కండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? Bye friends. సూపర్గా ఉన్నాయి, తినేస్తాయి ఇక. బాయ్ అండి ఇక.